నా పేరు దేశరాజు భారతీదేవి. ఈరోజు సూర్యనారాయణమూర్తి పుట్టినరోజు సందర్భంగా ఒక చిన్న పాట రాసుకుని పాడుతున్నాను. లేవయ్యా లేవయ్యా భాస్కరా, లేచి మము కావరా ఆదిత్యుడా. లేవయ్యా లేవయ్యా భాస్కరా, లేచి మము కావరా ఆదిత్యుడా. లేవయ్యా లేవయ్యా భాస్కరా, లేచి మము కావరా ఆదిత్యుడా. సప్తమి రోజున సప్తాస్వరుడవై ఉదయాద్రినుదయించు భానుడా. సప్తమి రోజున సప్తాస్వరుడవై ఉదయాద్రినుదయించు భానుడా. సప్తమి రోజున పుట్టినావయా, సమస్త రోగాలు బాపినావయా. సప్తమి రోజున పుట్టినావయా, సమస్త రోగాలు బాపినావయా. లేవయ్య లేవయ్య భాస్కరా, లేచి మము కావరాదిత్యుడా. ఉదయాన ముద్దు మోము చూడకపోతే, ఉదయాన ముద్దు మోము చూడకపోతే, నీ ముద్దు మోము చూడకపోతే, ఉదయాన ముద్దు మోము చూడకపోతే, ఉప్పొంగదు మాలో ఉత్సాహము, ఉప్పొంగదు మాలో ఉత్సాహము. నీవే కదా మా ప్రోత్సాహము, నీవే కదా మా ప్రోత్సాహము. నీ తల్లి ఆనతి తీసుకొనిరా, మురిపాల ముద్దులు తీసుకొనిరా. నీ తల్లి ఆనతి తీసుకొనిరా, మురి పాల ముద్దులు తీర్చుకొనిరా. ఇప్పుడే పుట్టిన పసిబాలుడవే, అవును ఇప్పుడే పుట్టిన పసిబాలుడవే, ప్రత్యక్ష దైవమై నిలిచినావే.
ప్రత్యక్ష దైవమై నిలిచినావే. నారాయణ సూర్య నారాయణ, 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 నారాయణ సాయి నారాయణ, నారాయణ సాయి నారాయణ, నారాయణ సాయి నారాయణ.